Praise the Lord. Hi పిల్లలు, అందరూ బాగున్నారా? మీరు గన అందరూ వచ్చి కూర్చున్నట్లయితే కయీను హేబేలు గురించి కథలో మనం మాట్లాడుకుందామని చెప్పిన రీతిగా మనం మాట్లాడుకుందాం. ఈ కథలో ప్రజలు దేవుని మార్గాలను అనుసరించకపోతే ఏం జరుగుతుందో మనం చదువుదాం, విందాం. కయీను హేబేలు అనేవారు ఆదాము హవ్వలకు పుట్టిన పిల్లలు. పెద్దవాడు కయీను వ్యవసాయం చేసేవాడు, హేబేలు గొర్రెల కాపరి. ఒకరోజు కయీను తన పొలంలో పండిన కొంత పంటను ప్రభువుకు అర్పించాడు. హేబేలు తన గొర్రెల మందకు పుట్టిన మొట్టమొదటి గొర్రెపిల్ల తీసుకుని వచ్చి దాన్ని చంపి దేవునికి ప్రభువుకు అర్పించాడు. ప్రభువు హేబేలు విషయంలో సంతోషించి అతనిని అర్పణను అంగీకరించాడు. కానీ కయీను అర్పణను దేవుడు అంగీకరించలేదు. కయీను చాలా కోపం వచ్చింది. అప్పుడు ప్రభువు కయీనుతో ఇలా అన్నాడు, నీవు ఎందుకంత కోపంగా ఉన్నావు? మంచి మనసుతో నీ అర్పణను అర్పించలేదు, అందుకే నీవు సంతోషంగా లేవు. నీవు మంచి పని చేయలేదు కనుక పాపము నిన్ను పట్టుకోవడానికి సిద్ధంగా నీ వెంటే ఉంది. అది నిన్ను లొంగదీసుకోవాలని ఉంది. దాన్ని నీవు జయించాలి అని దేవుడు మాట్లాడుతుంటున్నాడు. అలానే చూద్దాం. ఒకరోజు కయీను తన తమ్మునితో, మనం అటు బయటనున్న పొలంలోకి పోదాంరా అని హేబేలును తీసుకుని పోయాడు. వారక్కడకు చేరుగానే కయీను తన తమ్ముణ్ణి చంపాడు. అప్పుడు ప్రభువు, నీ తమ్ముడు హేబేలు ఎక్కడా అని కయీనును అడిగాడు. అందుకు కయీను, నాకు తెలియదు, నా తమ్మునికి కాపలా కాయడమే నా పనా అని సమాధానమిచ్చాడు. అప్పుడు ప్రభువు ఇలా అన్నాడు, ఈ చెడ్డ పని నువ్వెందుకు చేశావు? నీ తమ్ముణ్ణి చంపావు గనక నీవు శిక్ష అనుభవించాలి. ఇప్పుడు నీవు శాపానికి గురి అయ్యావు. నీవు పంట సరిగా పండించలేవు. నీవు నీ తమ్ముణ్ణి చంపావు కదా. భూమి నీకు పంట ఇవ్వదు. నీవు ఉండటానికి ఎక్కడ ఇల్లు కూడా ఉండదు. దేశ దిమ్మరి అయి ప్రతి ఊరు తిరుగుతూ ఉంటావు అని శిక్షించాడు. అందుకు కయీను, ఇది నాకు చాలా పెద్ద శిక్ష. నీ దగ్గర నుంచి, ఈ ప్రాంతం నుంచి కూడా నన్ను వెళ్ళగొట్టుతున్నావు. నేను ఇల్లు లేకుండా దేశదిమ్మరగా తిరుగుతూ ఉంటే నన్ను చూసి వారు చంపుతారేమో అని ప్రభువుతో అన్నాడు. కానీ ప్రభువు, నిన్ను చంపిన వానిని నేను కఠినంగా శిక్షిస్తాను అన్నాడు. అందుకు కయీను ఎవరు చంపకుండా ఒక హెచ్చరికగా ఉండే విధంగా ప్రభువు అతని మీద గుర్తు వేశాడు. తరువాత కయీను ప్రభువు దగ్గర నుంచి వెళ్ళిపోయాడు.
దేవుడు ఆశించినట్లు మనుషులు జీవించలేదు. దీనికి దేవుడు చాలా బాధపడ్డాడు. వారు ఒకరినొకరు హాని కలిగించుకుంటూ తాను చేసిన వాటిని పాడు చేస్తున్నారని ఆయనకు తెలుసు. కొంతకాలానికి భూమి అంతా చెడ్డ పనులు చేసే మనుషులతో నిండిపోయింది. వారెప్పుడూ చెడ్డ ఆలోచనలు ఉండేవారు. వారికి చేసినందుకు ప్రభువు విచారించాడు. అప్పుడు ఈ చెడ్డ జనాన్ని వారితో పాటు జంతువుల్ని, పక్షుల్ని నాశనం చేస్తాను అని ప్రభువు అన్నాడు. అయితే వారిలో నోవాహును చూసి ప్రభువు చాలా సంతోషించాడు. పిల్లలు, మరొక వీడియోలో నోవాహు కథ గురించి చూద్దాం. నోవాహును చూసి ఎందుకు దేవుడు సంతోషించాడు? లోకమంతా చెడ్డదైపోయింది కదా. అయితే మనుషులందరూ చెడ్డవారుగా ఉన్నారు, జీవిస్తున్నారు. అయితే నోవాహును మాత్రం ఎందుకు చూసి దేవుడు సంతోషించాడు, ఆనందించాడు అనే విషయం మరొక వీడియోలో చూద్దాం. అప్పటి వరకు బాయ్ నాన్న. మరొక వీడియోలో మనం అందరం కూడా కలుసుకుందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.